ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటంటే, బిడ్డ భయపడకు, ధైర్యంగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉండటానికి నీకు కొంత శక్తి అనేది కావాలి. ఆ శక్తిని నా మాటల ద్వారా నీకు అందిస్తాను బిడ్డ. తప్పకుండా నా మాటలు విను, నీకు కొండంత ధైర్యాన్ని తెచ్చిపెడతాయి. ఇక జీవితంలో భయము అనే దానికే నీకు చోటు అనేది ఉండదు. దేనికైనా ధైర్యంగా నువ్వు ముందడుగు వేస్తావు అని బాబావారు కొన్ని మాటలు చెప్తున్నారండి. శక్తి అనేది డబ్బులో ఉండదు, మంచితనం అలాగే పవిత్రతలోనే ఉంటుంది. ఏ అర్హత మనకు ఉంటే అదే మనకు లభిస్తుంది. చింతించకండి, నువ్వు ఒంటరి కాదు. నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపించే అతిపెద్ద ఆయుధము. ఎంత చిన్న పనైనా సవ్యంగా చేస్తే మంచి ఫలితమే దక్కుతుంది. జీవితంలో సాహసోపేతంగా ఉండు. గెలిస్తే ఓ మంచి నాయకుడివి అవుతావు, ఓడిపోతే మరొకరికి మార్గదర్శివి అవుతావు. సమస్త శక్తి మీలోనే ఉంది. అసమర్థులమని భావించకండి. మీరు ఏదైనా చేయగలరు, అన్నిటినీ కూడా సాధించగలరు. వినయం లేని విద్య, ఉపయోగం కాని ధనము, శౌర్యం లేని ఆయుధము, ఆకలి లేని భోజనము, పరోపకారము చెయ్యని జీవితము వ్యర్థమే కదా. ఆరంభం అతి స్వల్పంగా ఉందని నిరాశపడకండి. క్రమంగా ఘనమైన ఫలితాలు అవే వస్తాయి. సాహసంగా పనిచెయ్యండి. నిరంతరం వెలిగే సూర్యుణ్ణి చూసి చీకటి భయపడుతుంది. అలాగే నిత్యం పనిచేసే శ్రామికుడిని చూసి ఓటమి భయపడుతుంది. ప్రేమ, నిజాయితీ, అలాగే పవిత్రత, ఈ మూడు ఉండే వారిని ప్రపంచంలో ఏ శక్తి కూడా ఓడించలేదు. ఒకే ధ్యేయంతో కృషి చేస్తే నేడు కాకపోయినా రేపైనా విజయము అనేది తప్పకుండా లభిస్తుంది. జీవితంలో ధనం నష్టపోతే కొంతే కోల్పోయినట్లు, కానీ వ్యక్తిత్వం అనేది కోల్పోతే సర్వము కోల్పోయినట్లే. కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతారు, అధికంగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతారు, అనవసరంగా మాట్లాడితే అర్థాన్నే కోల్పోతారు, అహంకారంతో మాట్లాడితే ప్రేమను కోల్పోతారు.
అబద్ధాలు మాట్లాడితే పేరును కోల్పోతారు. ఆలోచించి మాట్లాడితేనే ప్రత్యేకతతో మనము జీవిస్తాము. భయపడకు. నువ్వు ఎన్నిసార్లు పరాజయము అనేది పొందినా ఆలోచించకు, దానిని లెక్క చేయకు. కాలం అనేది అనంతము. ముందుకు సాగిపో. నీ యొక్క ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకో. వెలుగు వచ్చే తీరుతుంది. సముద్రం యొక్క కెరటాన్ని ఆదర్శంగా చేసుకో. లేచి పడుతున్నందుకు కాదు, పడినా కూడా లేస్తున్నందుకు. రోజుకు ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడుకోండి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో సంభాషించే అవకాశాన్ని కోల్పోతారు. ఓడిపోతాననే భయంతో ప్రయత్నించకపోవటము కంటే ప్రయత్నించి ఓడిపోవడమే మేలు. పరాజయాలను పట్టించుకోకండి, అవి సర్వసాధారణము. అవే జీవితానికి మెరుగులు అనేవి దిద్దేవి. ఓటమి లేని జీవితం ఉంటుందా? నీకు నువ్వు మౌనంగా ఒక్క క్షణం గడిపినా చాలు. నీలోని శక్తి మరింత ఉత్తేజము అనేది అవుతుంది. నీలో ఉత్సాహము అనేది నింపుతుంది. పిల్లలకు చదువు నేర్పే ముందు ఇంద్రియ నిగ్రహాన్ని, మనోనిగ్రహాన్ని నేర్పండి. తమను తాము నిగ్రహించుకోగలిగే వారికి లోకంలో అసాధ్యమైనదంటూ ఏదీ కూడా ఉండదు. నిగ్రహం వస్తే అన్నీ అవే వస్తాయి. ఏ ఒక్కరోజైనా నీకు సమస్యలు ఎదురు కాలేదు అంటే నువ్వు తప్పు మార్గంలో ప్రయాణిస్తున్నావని అర్థం చేసుకో. ఫలితంపై ఎంత శ్రద్ధ చూపిస్తారో దాన్ని పొందే ప్రయత్నంలో కూడా అంతే శ్రద్ధ అనేది వహించాలి. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమా ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనము మొత్తం జీవితాన్ని నాశనము చేస్తుంది. తనను తాను తక్కువగా చూసుకోవడము అన్ని ఇతర బలహీనతల కంటే కూడా అతిపెద్ద బలహీనత అవుతుంది. తనను తాను ద్వేషించుకోవడం మొదలుపెట్టిన వ్యక్తికి పతనము అనేది తప్పదు. ఏం మాట్లాడాలో తెలిసినవాడు తెలివైనవాడు. ఏం మాట్లాడకూడదో తెలుసుకోగలిగిన వాడు వివేకవంతుడు. మనిషిని ఉన్నతుడా కాదా అనేది అతని విజయాన్ని బట్టి కాదు, ప్రవర్తనను బట్టి మనము అంచనా వేయాలి. మీరు ఎలా ఆలోచిస్తే అలాగే తయారవుతారు. బలహీనులు అని భావిస్తే బనుహు బలహీనులే అవుతారు. శక్తిని స్మరిస్తే శక్తివంతులే అవుతారు. నిర్ణయము మీదే. చేతి నిండా డబ్బు ఉన్న మనిషి కంటే గుండె నిండా ధైర్యము ఉన్న మనిషే ఈ ప్రపంచానికి ఆదర్శంగా నిలవగలుగుతాడు. మానవ శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించవలసిందే. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచండి.
భగవంతుడు తలరాతను ఎవరికీ చెడుగా రాయడు. కేవలం మనిషే తన సొంత ఆలోచనలతో చెడుగా మార్చుకుంటూ ఉంటాడు. నీ బాధను పంచుకోవడానికి ఎవరూ ఉండకపోవచ్చు, నీ కన్నీళ్లు తుడవడానికి ఎవరూ ఉండకపోవచ్చు, కానీ నీ తప్పులు చూపించడానికి మాత్రం చాలామందే ఉంటారు కదా. జాగ్రత్తగా ఉండండి. జీవితం ఎలాంటిదంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది, అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను, కష్టాలను ఇస్తుంది. నువ్వు వృధా చేసే ప్రతి నిమిషము భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. పట్టుదలతో చేసే ప్రయత్నము చివరకు విజయాన్ని తప్పకుండా ఇస్తుంది. ఒక్క రోజులో దేన్ని కూడా సాధించలేవు. ఈ రోజుల్లో నిజం నిదానంగా నడిచే వచ్చేలోపు అబద్ధం అందంగా తయారై అందరినీ తన వైపు ఆకర్షిస్తుంది. మోసేది బరువు అనుకుంటే దింపాలనిపిస్తుంది, అదే బాధ్యత అనుకుంటే మోయాలనిపిస్తుంది. జీవితంలో ఒకటి మాత్రము గుర్తుపెట్టుకో, చేసిన మేలు వృధా కాదు, అలాగే చేసిన కే కీడు కూడా వృధా పోదు. అందుకే ఎవరిని కష్టపెట్టకు. మనుషులకు ఉండే అత్యంత ప్రమాదకరమైన వ్యాధి ఏంటో తెలుసా? ఒకడు బాగుంటే చూడలేకపోవడమే. కాదంటారా? మనిషిగా పుట్టడమే అద్భుతము, బ్రతికి ఉండడం ఇంకా అదృష్టము. ముడిపడుతున్న బంధాలన్నీ వరాలు, ఎదురవుతున్న అడ్డంకులన్నీ నీ భవిష్యత్తుకు ఉపయోగపడే పాఠాలు. కొందరు మనుషులు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. ఎప్పుడు దండలు వేస్తారో, ఎప్పుడు నిందలు వేస్తారో ఎవరికీ తెలియదు. అందుకే పొగడ్తలకు పొంగిపోకు, అలాగే నిందలకు కృంగిపోకు. గతం నుండి జీవిత పాఠాలను నేర్చుకోండి, కానీ దాని కారణంగా భవిష్యత్తును వృధా చేసుకోకండి. జీవితంలో ఈ ముగ్గురిని ఎప్పుడూ కూడా మర్చిపోకు. కష్టాల్లో నీకు తోడు ఉండే వ్యక్తిని, కష్టాల్లో నిన్ను వదిలివేసిన వ్యక్తిని, ముఖ్యంగా కష్టాల్లో నిన్ను నెట్టిన వ్యక్తిని. ఈ జీవితం నీది, స్వప్నం నీది, గమ్యం కూడా నీదే. కష్టం, శ్రమ, అలాగే గెలుపు, ఓటమి అన్నీ కూడా నీవే. పడితే లేవాల్సింది కూడా నువ్వే, బాధను దిగమింగుకోవాల్సింది కూడా నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు, వీలైతే ఎగతాళి చేస్తారు. ఎవరిని పట్టించుకోకు. ఆనందాన్ని కలిగించేవన్నీ మంచివి కావు, అలాగే బాధల్ని కలిగించేవన్నీ కూడా చెడ్డవి కూడా కావు. జీవితం నీకు బాధపడడానికి అలాగే ఏడవడానికి వంద కారణాలు చూపిస్తే, అదే జీవితం నవ్వడానికి, ఆనందించడానికి లక్షల కారణాలను కూడా చూపిస్తుంది. వాటిని గుర్తించడమే ఆలస్యం.
మన నుండి వచ్చే ప్రతి ఆలోచన మనల్ని వెలుగులోకి తీసుకువెళ్ళేదిగా ఉండాలి, అంతేకాని చీకట్లోకి తోసేదిగా ఉండకూడదు. జీవితము అనేది చాలా చిన్నది. గడిచిన కాలాన్నే తలుచుకుంటూ నిన్ను నువ్వు నిందించుకుంటూ ద్వేషించుకుంటూ కాలాన్ని వృధా చేసుకోకు. చాలామంది ఆస్తిపాస్తులు ఉండడమే అదృష్టము అనుకుంటారు. కానీ అదృష్టము అంటే కడుపారా తినగలగడం, కంటి నిండా నిద్రపోగలగడము, కష్టపడి పనిచేసే శక్తిని కలిగి ఉండడము, కష్టసుఖాలను పంచుకునేందుకు నీకంటూ ఒక వ్యక్తి కలిగి ఉండడము. నీ ఉద్యోగం, నీ హోదా, నీ అధికారము అన్నీ కొంతకాలం వరకే ఉంటాయి. నీ శరీరం కూడా నీ మాట వినని రోజు అంటూ ఒకటి వస్తుంది. అవసరానికే ఒక మనిషి, అవసరానికే ఓ దారి అనుకుంటూ పోతే ఆపద వచ్చినప్పుడు ఒంటరి వాడివి అయిపోతావు. మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం కంటే ఒక మనిషికి మనిషి ఇచ్చే నమ్మకము అనేది చాలా గొప్పది. నువ్వు ఎంత సంపాదించినా అది శాశ్వతము కాదు. నువ్వు గెలిచినా ఓడినా నిన్ను విడిచి వెళ్ళని ఒక బంధాన్ని సంపాదించుకో, అదే శాశ్వతము. తన అభిప్రాయాలను మార్చుకోలేని వ్యక్తి తన పొరపాట్లను ఎప్పుడూ కూడా సరిచేసుకోలేడు. జీవితంలో వచ్చే సంతోషాలకు పొంగిపోకు, అలాగే దుఃఖానికి కృంగిపోకు, కన్నీళ్లను కన్నీళ్లకు కరిగిపోకు, భయానికి బెదిరిపోకు, బంధాలను మరువకు, అందరినీ నమ్మకు. అప్పుడే నీ జీవిత పోరాటంలో నువ్వు తప్పకుండా గెలుస్తావు. జీవితం అంటే ప్రశ్న జవాబుల ఆట కాదు. అలాగే జీవితం అంటే పూరించాల్సిన పొడుపు కథ కూడా కాదు. జీవితం అంటే జీవించాల్సిన రహస్యము. ఇతరుల అభిప్రాయాలు మన గెలుపు ఓటములను నిర్ణయిస్తూ ఉంటే మన ప్రయత్నం కూడా అలసిపోతుంది. కాబట్టి వారి అభిప్రాయాలతో మనకు పని లేదు. మనసులో కత్తులు దాచుకొని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులు ఉంటారు. జాగ్రత్తగా ఉండండి, అలాగే ధైర్యంగా ఉండండి. అందరూ ఇప్పుడు నాతో ప్రేమతో అనండి, ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.